ఈ వీడియోలో మనకి ఈ సంవత్సరం తిరుమల శనివారాలు అయితే రాబోతున్నాయి. ఈ 2025వ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎన్ని శనివారాలు వస్తున్నాయి, అసలు పురటాసి మాసం అంటే ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే పురటాసి మాసంలో వచ్చేటువంటి శనివారాలలో ఎవరైతే నన్ను పూజిస్తారో వారిని అనుగ్రహిస్తానని చెప్పేసి ఆ శ్రీనివాసుడు సెలవించాడు. అంతటి విశేషమైనటువంటి ఈ పురటాసి మాసం కోసం అంటే తిరుమల శనివారం తెలియచ్చు తెలియకపోవచ్చు, అది అందరికీ అర్థమయ్యేలాగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పురటాసి మాసం అంటే ఏంటండి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంటే ఆ వెంకటేశ్వర స్వామి భూమి మీద ఆవిర్భవించినటువంటి రోజు. ఈ మాసంలో వచ్చే శనివారాలు తిరుమల శనివారాలు. ఈ తిరుమల శనివారాలలో ఆ స్వామిని పూజించినట్లయితే మనం చేసిన పూజ ఆ స్వామి స్వీకరిస్తారని, మనం కోరిన కోరికలు ఆ స్వామి తీరుస్తారని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయని అని చెప్తారండి. మన తెలుగు వారిలో కూడా తిరుమల శనివారాల గురించినటువంటి తెలిసినటువంటి వాళ్ళు స్వామిని పూజిస్తారు. అయితే ఈ పురటాసి మాసం తెలుగుకు సంబంధించింది కాదండి. మన తెలుగు క్యాలెండర్లో పురటాసి మాసం అనేది ఉండదు. ఇది తమిళియన్స్ ఎక్కువగా తెలిసినటువంటిదండి. అలానే మనకి క్యాలెండర్లో మాసాలు అన్నీ కూడా వేరువేరుగానే ఉంటాయండి. మన తమిళియన్స్కి మనం చంద్రమానాన్ని అనుసరిస్తే వాళ్ళు సౌరమానం అనుసరిస్తారు. అంటే మనం పౌర్ణమి నాటి చంద్రుని కదలిక బట్టి తిథులు కదలికలు వస్తాయి. మనకి అమావాస్య తర్వాత నుంచి కొత్త నెల అనేది స్టార్ట్ అవుతుంది. అయితే వాళ్ళు సూర్యుని గమనాన్ని బట్టి తిథులు పండుగలు చేసుకుంటారు. అంటే సూర్యుడు ఎప్పుడైతే వేరే రాశిలోనికి సంక్రమణం జరుగుతుందో అప్పటికి వారికి కొత్త నెల అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ పురటాసి మాసం ప్రతి సంవత్సరం కూడా సూర్యుడు కన్యా రాశిలోనికి సంక్రమణం జరిగేటువంటి కాలాన్ని పురటాసి మాసం అని చెప్పేసి చెప్తారు. మరి ఎప్పుడైతే పురటాసి కన్యా రాశి నుంచి తులారాశిలోనికి ప్రవేశిస్తారో అప్పటితో పురటాసి మాసం అయితే వెళ్ళిపోతుంది. అయితే వీరికి కూడా ఈ మాసం నెల రోజులే ఉంటాయి, 30 లేదా 31 రోజులే ఉంటాయి. ఈ మాసంలో వచ్చేటువంటి శనివారాలని తిరుమల శనివారాలు అంటారు. మనం శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు మనం ఎంత విశేషంగా చేసుకుంటామో అలానే పురటాసి మాసంలో వచ్చేటువంటి తిరుమల శనివారాలు కూడా అంత విశేషంగా చేస్తారండి. ఎందుకంటే ఆ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శనివారం కాబట్టి ఈ మాసంలో వచ్చేటువంటి అన్ని శనివారాలు లేక ముఖ్యంగా మొదటి శనివారము లేక మూడవ శనివారం అనేది చాలా విశేషంగా పూజిస్తారు. ఎందుకంటే అంటే ఈ పురటాస మాసంలోనే ఆ వైకుంఠ దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి కలియుగంలో విగ్రహ రూపంలో ఆవిర్భవించారని చెప్పి పురాణాలలో చెప్పాయి. అందుకే ఈ మాసంలో ఆ వైకుంఠనాథుడిని పూజించినటువంటి వారికి ఈ మాసంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటారు. అయితే ఈ పురటాసి మాసం మనం ఎందుకు చేయాలండి అంటే ఆ కలియుగ దేవుడు వారికే కాదు మనకి కూడా ఆ వైకుంఠనాథుడిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కాబట్టి, పైగా ఈ మాసంలో స్వామిని పూజిస్తే ఆ స్వామి కరుణా కటాక్షాలు మనకి కలుగుతాయి. కాబట్టి ఆ స్వామిని మనం కూడా ఈ పురటాసి మాసంలో తిరుమల శనివారాల రూపంలో ఆ కలియుగ దేవుణ్ణి మనం పూజ చేస్తాం. మీకు అన్నీ అర్థమవ్వాలని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, తిరుమల శనివారాలు ఏ రోజుల్లో వచ్చాయి అనేటువంటి విషయం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 17వ తేదీన సూర్యుడు కన్యా రాశిలోనికి సంక్రమణం జరుగుతుంది. ఈ రోజు నుంచి పురటాసి మాసం స్టార్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు క్లోజ్ అవుతుందంటే 2025 అక్టోబర్ 17వ తేదీన సూర్యుడు తులారాశిలోనికి సంక్రమణం అనేది జరుగుతుంది. అది కూడా తెల్లవారుజామున 3:47 సంక్రమణం అయితే జరుగుతుంది. అంటే పురటాసి మాసం ఈ 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీన బుధవారం నుంచి ప్రారంభమై అక్టోబర్ 17వ తేదీన శుక్రవారంతో ఈ పురటాసి మాసం అనేది ముగియడం జరుగుతుంది. ఈ మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలని అంటారు. అయితే ఈ తిరుమల శనివారాలు ఈ సంవత్సరం మనకి ఎన్ని వచ్చాయి అంటే మొత్తం 4 వచ్చాయి. అవి ఎప్పుడండి అంటే సెప్టెంబర్ 20వ తేదీన మొదటి శనివారం అయితే వచ్చింది. ఇక రెండవ శనివారం సెప్టెంబర్ 27వ తేదీన వచ్చింది. మూడవ శనివారం అక్టోబర్ 4వ తేదీన వచ్చింది. ఇక నాలుగవ శనివారం ఆఖరి శనివారం అండి. ఇది అక్టోబర్ 11వ తేదీన అయితే వచ్చింది. ఇక 5 శనివారం 18న వస్తుంది. అయితే మనకి దానికంటే ముందు 17వ తేదీతోనే మనకి పురటాసి మాసం అనేది ముగుస్తుంది. కాబట్టి 18వ తేదీ వచ్చేటువంటి శనివారం లెక్కలోనికి రాదు. కాబట్టి 4 తిరుమల శనివారాలు అయితే వచ్చాయి. ఈ మాసంలో వచ్చేటువంటి మాసాలు పవిత్రమైనవిగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కూడా స్వామిని పూజిస్తే మంచిది. ముఖ్యంగా బేసి సంఖ్యలో వచ్చేటువంటి శనివారాలలో ఆ స్వామిని పూజిస్తే మరింతగా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే మొదటి శనివారము లేక మూడవ శనివారం ఆ స్వామిని ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒక్క వారమే మాకు కుదురుతుంది అనుకునేటువంటి వారు మూడవ శనివారం స్వామిని పూజిస్తే చాలా మంచిది. ఈ శనివారాలలో స్వామిని పూజించడం వలన స్వామి యొక్క అనుగ్రహంతో పాటు శనిదేవుని నుంచి కూడా కలిగేటువంటి కష్టాల నుంచి బయటపడేస్తానని చెప్పి ఆ స్వామి వారే చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ పురటాసి మాసంలో వచ్చేటువంటి తిరుమల శనివారాలలో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించినటువంటి వారికి శనివార ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఈ కలియుగంలో మనల్ని కాపాడేది ఆ స్వామి. కాబట్టి ఈ తిరుమల శనివారాలలో ఆ స్వామిని పూజించి మీకున్న కష్టాలను తొలగించుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని అయితే పొందండి. ఈ తిరుమల శనివారాలలో స్వామివారికి పూజ ఎలా చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. తర్వాత మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.